ఉన్న 2 వారాల్లో మొహమాటం ఎందుకు దండగా అంటూ మొత్తానికి నాగార్జున ముందు అయితే కడాఖండిగా అయితే తేల్చి చెప్పేసింది తనుజ. నా మనసులో అయితే ఒకరు ఉన్నారు, ఆ స్థానం మరొకరికి దొరకదు, ఇవ్వను అంటూ తేల్చి చెప్పేసిన తనుజ. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే నాగార్జున ఎన్నోసార్లు అయితే తనుజ లవర్ కోసం కౌంటర్స్ వేస్తూ ఉంటారు. సాయి పవన్ వచ్చిన తర్వాత ఈ వీకెండ్లో ఏకంగా పెద్ద పంచే వేసేశారు. ఈ హౌస్లో నాకైతే ఎవరిపైన ఫీలింగ్సే లేవు అంటూ క్లియర్గా చెప్పేసింది తనుజ. అయితే సాయి పవన్ వచ్చిన తర్వాత తనుజ అయితే క్లారిటీగా మాట్లాడడానికి గల రీజన్ కూడా ఇంకా ఉన్నది 2 వారాలు మాత్రమే. ఇక బయట ఉన్న వ్యక్తితో అయితే no doubts and no issues ఉండకూడదు అంటూ ఈ రోజు అయితే తను క్లారిటీ ఇచ్చేసింది. ఇక నాగార్జున ముందు స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు సాయి పవన్ తనుజని సపోర్ట్ చేసేందుకు. అప్పటి నుండి తనుజలో చాలా డిఫరెంట్ బిహేవియర్ మనం చూడొచ్చని చెప్పాలి. అయితే సాయి పవన్కి పెళ్ళైనప్పటికీ కూడా డివోర్స్ కూడా అయిపోయిన విషయం చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. ఈ భాగంగానే తనైతే హౌస్లో ఉన్న కళ్యాణ్ పైన తనకి ఫీలింగ్స్ లేవు అంటూ క్లియర్ చేసేసింది. ఆ మాట విన్నాక కళ్యాణ్కి ఎంత బ్రేక్ అయిందో కానీ కళ్యాణ్ ఫ్రాన్స్ ఆట అయితే చాలా గట్టిగానే బ్రేక్ అయిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే తనుజ ముద్దమందారం సీరియల్ నుండే ప్రేమలో పడిపోయింది. ఇక ఇటీవల శ్రీముఖి అడిగిన పలు ఇంటర్వ్యూలో తనైతే క్లియర్ చేసేసింది ఆ షోలో, నేనైతే ఒక వ్యక్తితోనే ఉంటా, జీవితాంతం అతని చెయ్యే పట్టుకుంటా, 10 మంది వెంటపడే వ్యక్తిత్వం అయితే నాది కాదు అంటూ తనుజ ఒకప్పుడు చెప్పిన డైలాగ్ ఎంతలా వైరల్గా మారిందో తెలిసింది. ఆ వ్యక్తి ఎవరో కాదు సాయి పవన్ అనే విషయం బిగ్ బాస్ టెలికాస్ట్ చేసిన దాకా తెలియలేదు అభిమానులకి. మొత్తానికి కళ్యాణ్తో తనుజ ఊహించుకున్న వారంతా కూడా హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఇక మొత్తానికి అయితే తనుజ అయితే ఒక క్లారిటీలోకి వచ్చేసింది. ఇంకా 2 వారాల తర్వాత బయటకు వెళ్ళక కళ్యాణ్కి గుడ్ బై చెప్పడం తప్పించి పెద్దగా ఇంకేమీ జరగదంటూ.